రాణా, రౌడీ రాణా, అతని పేరు చెబితే ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు అతడు అతడు వస్తున్నాడంటే.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎన్న తలకి రాత పెడతా.
ప్రాణం మీద ప్రేమ, బ్రతుకు మీద ఆశ ఉన్నవాడు ఎవడు స్థావరాలకి అదుపు పెట్టడు. అన్నా విజయ్, వీళ్ళ విషయం నేను చూసుకుంటాను.
రానా, మర్యాదగా యాభై కోట్ల రూపాయలు క్యాష్ రూపంలో కానీ లేదా సరుకు రూపంలో కానీ అప్పగించు. లేదంటే నీ ప్రాణాలు మిగలవమ్మా.
మేమంటే ఈ ఈ ప్రజలు ప్రభుత్వాలు గజగజలాడతాయి. అలాంటిది మా మనుషులను కొట్టి మా సరుకుని కొల్లగొట్టావంటే ఎన్ని నువ్వు?
రేయ్! ఈ రానా అంటే ఏమనుకుంటున్నారా? ఈ రానా ప్రతాప్ పేరు చెబితే మీలాంటి బద్మాషులకు ముచ్చెమటలు పోస్తాయిరా. దమ్ములున్న దాదా అయినా, గుండెలున్న గుండె అయినా ఈ రాణా ప్రతాప్ పేరు చెబితే ఆమడ దూరంలో నిలబడి చేతులు కట్టుకుంటారు. ఈ మాఫియా సామ్రాజ్యానికి రాజుని, రారాజుని, మకుటం లేని మహారాజుని, మీలాంటి పని దొంగలకు కింగ్ ఆఫ్ కింగ్ని.
ఈ మాఫియా సామ్రాజ్యంలో మేము చేస్తున్న పనులకు అనుమానం అడ్డు తగిలి మా ఎత్తుకు పై ఎత్తు వేసి మమ్మల్ని చిత్తు చేస్తున్నా.
ఈ రోజుతో నీ ఐస్ మూడింది. ఇంకా తలుచుకో నీ ఇష్ట దైవాన్ని.
ఏమిట్రా రెచ్చిపోతున్నారు? ఈ రాణా ప్రతాప్ పేరు చెబితే, ఈ రాణా రంగానికి దిగితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇంతవరకు ఈ రాణాతో రంగంలో దిగిన వాడు బ్రతికి బయటపడలేదు.
ఏ బెదిరిస్తున్నావా? ఈ బెదిరింపులు లొంగిపోవడానికి మేం అలుపులం కాదు. ఈ ప్రాణాలు తీయడానికి వచ్చిన యమదూతలం.
ఈ రోజుతో నీ ఐస్ మూడింది.
రే,
నీ ఇష్ట దైవాన్ని.
ఈ రాణా అంటే మహాశక్తిరా. దాన్ని ఎదుర్కొనే శక్తి ఈ భూప్రపంచంలోనే లేదురా. మీరేమి చేయలేరురా ఇంకి పందల్లారా. మర్యాదగా వచ్చిన దారినే వెళ్ళండి, ప్రాణాలైనా మిగులుతాయి. కాదని తోక చాడిస్తే మీ సేవలు మీ బాస్కి కానుకగా పంపించవలసి ఉంటుంది.
మాకు వార్నింగ్ ఇచ్చే దమ్ములున్న మనగాడు ఇంకా ఈ ప్రపంచంలోనే పుట్టలేదమ్మా.
ఒకవేళ రెచ్చిపోయి వార్నింగ్ ఇస్తే వాడు చచ్చే వరకు వదలరు.